కార్తికదీపం టూ నాలుగు వందల పదిహేనవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. తాను లేకుండా నిశ్చితార్థం ఎలా జరుగుతుందో చూస్తానని జ్యోత్స్న ఇంట్లో నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఎవరికంటా పడకుండా కారు తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అయితే అప్పటికే ఇంటికి కాపలా కాస్తున్న కార్తిక్ బాబు, దీప జ్యోత్స్న తీసుకువెళ్ళిన కారు వెనక సీట్లోనే పడుకుని ఉంటారు. ఆ విషయం తెలియక జ్యోత్స్న అదే కారు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక కొంత దూరం వెళ్ళాక కార్తిక్ బాబు, దీప మేలుకుని జ్యోత్స్నకు షాక్ ఇస్తారు. బండి తిరిగి ఇంటికి వెళ్తే సరేనని, లేదంటే తాత శివనారాయణకు ఫోన్ చేసి చెప్పాల్సి ఉంటుందని హెచ్చరిస్తాడు. ఇక చివరి అవకాశం కూడా పాడైపోయిందని జ్యోత్స్న తిరిగి ఇంటికి వెళుతుంది. కార్తిక్ దీపాల వల్ల తన ప్లాన్ ఏది సక్సెస్ అవ్వడం లేదని మండిపడుతుంది జ్యోత్స్న. ఇక తెల్లవారాక నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లను చకచకా చేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. మరోవైపు కార్తిక్ బాబుతో దీప టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపుతామని అడుగుతుంది. జ్యోత్స్న నోటితో నిజం చెప్పించి నిశ్చితార్థాన్ని ఆపించాలని మనం చూస్తున్నాం. కానీ జ్యోత్స్న మాత్రం అస్సలు తగ్గడం లేదు. ఇక ఎలా ఎండకాటు పడుద్దో చూద్దామని అంటాడు కార్తిక్. మరోవైపు జ్యోత్స్న దీపాతో చివరి అస్త్రాన్ని ఉపయోగిస్తుంది. తన ఎంగేజ్మెంట్ను చెడగొట్టుకోవడానికి ఉన్న ఏకైక మార్గం ఇక దీపానే అని అభిప్రాయపడుతుంది. దీప నోరు విప్పితేనే తను బయటపడి దీప బుక్ అవుతుందని జ్యోత్స్న పారుతో అంటుంది. నువ్వు వెంటనే దీప దగ్గరకు వెళ్ళి కాళ్ళపై పడి నిశ్చితార్థాన్ని ఆపేయమని బతిమలాడు, సెంటిమెంట్ డైలాగ్స్ కొట్టమని అంటుంది. ఇక పారు జ్యోత్స్న దగ్గరకు వెళ్తుంది. నిశ్చితార్థం ఆపేయడం గురించి దీపాతో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వే ఆపాలని అంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది చూడాలి. ఇక జూలై నాలుగు వందల పదహారు ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు నేను మీకు చెప్తాను. జ్యోత్స్న చెప్పినట్లుగా పారిజాతం దీపా దగ్గరకు వెళ్ళి ముసలి కన్నీళ్లు కారుస్తుంది. ఇప్పటికే జ్యోత్స్న ఎంగేజ్మెంట్ రెండుసార్లు ఆగిపోయిందని పారు దీపాకు గుర్తు చేస్తుంది. ముఖ్యంగా నువ్వు గౌతమ్ మంచివాడు కాదని చెప్పినప్పటి నుంచి అసలు ఎంగేజ్మెంట్ జరుగుతుందా లేదా, జ్యోత్స్న జీవితం ఏమవుతుందని సుమిత్ర అమ్మ ఎంతో కంగారు పడుతుంది. ఒకవేళ జరగకూడనిది ఏదైనా జరిగితే సుమిత్ర బతకగలదా, శివనారాయణ ప్రాణాలతో ఉంటాడా అని దీప మనస్సుకు తగిలేలా పారు ముసలి కన్నీరు కారుస్తుంది. దీనితో దీప కూడా పారు మాయమాటలను నమ్ముతుంది. నిజం చెప్పడానికి ప్రయత్నిస్తానని తన మనసులో అనుకుంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటుంది. దీనితో పారు తన ప్లాన్ వర్కౌట్ అయిందని ఇక దీప దగ్గర నుంచి జారుకుంటుంది. తన కుటుంబానికి ఏమీ జరగకుండా ముందుగానే జాగ్రత్త పడాలని అనుకుంటుంది దీప. కాగా దీప తన సెంటిమెంట్ డైలాగ్స్కు పడిపోయిందని పారు వెళ్ళి జ్యోత్స్నకు చెబుతుంది. అసలు నిజం చెప్పడానికి దీప ఒప్పుకుందా లేదా అనే సంగతి చెప్పమని జ్యోత్స్న పారును అడుగుతుంది. ఒప్పుకుందని పారు చెబుతుంది. దానితో జ్యోత్స్న సంతోషిస్తుంది. దీప సెంటిమెంట్ ఫూల్ అనే విషయం తనకు తెలుసని, అందుకే నిన్ను పంపించి నాటకం ఆడించానని అంటుంది. ఇక గౌతమ్ను రెండు పీకి చెడ్డవాడనని తనే నిజం చెబుతాడని, దానితో మనం తప్పించుకోవచ్చని సంబరపడుతుంది. మరోవైపు పారిజాతం వచ్చి దీపాతో మాట్లాడిన మాటలన్నింటినీ కార్తిక్ బాబు వింటాడు. కన్నీళ్లు పెట్టుకుంటున్న దీపాను గమనిస్తాడు. దీప పారు మాటలకు కరిగిపోయిందని గుర్తించి వెంటనే తన దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడు.
పారు చెప్పిన మాటలన్నీ విన్నాను. వాళ్లకు వేరే దారి లేక నీతోనే ఎంగేజ్మెంట్ను చెడగొట్టాలని చూస్తున్నారు. అందుకే జ్యోత్స్న పారును పంపించి ముసలి కన్నీరు కార్చేలా చేసిందని వివరిస్తాడు. వాళ్ళ ఉచ్చులో పడకూడదని అంటాడు. కానీ దీప కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటుంది. జ్యోత్స్న పారులు ఎలాంటి వారైనా సరే పారు మాట్లాడింది మాత్రం ఈ ఇంటి కుటుంబ సభ్యుల గురించే కదా అని అంటుంది. వాళ్లకు ఏదైనా అయితే తట్టుకోలేం కదా బాబా అని చెబుతుంది. ఏదేమైనా నిజం చెప్పే తీరుతానని దీప కార్తిక్ బాబుతో అంటుంది. దానితో కార్తిక్ బాబు కంగారు పడతాడు. జ్యోత్స్న ప్లాన్ ఇదే, మనం గొడవపడి మనతోనే నిజం చెప్పించాలని సెంటిమెంట్ డ్రామాను క్రియేట్ చేసింది. ఇక నువ్వు ఎవరితోనూ నిజం చెప్పకూడదని తన మీద ఒట్టు వేయించుకుంటాడు. మరోవైపు దీపాను సుమిత్రమ్మ పిలుస్తుంది. దీప వెళ్లడంతో పట్టుచీరను బహుమతిగా ఇస్తుంది. జ్యోత్స్న ఎంగేజ్మెంట్ సందర్భంగా నేను నీకు కానుకగా ఇవ్వాలని అనుకుంటున్నానని చెప్తుంది. సుమిత్ర తన కన్నతల్లి అని తెలిసిన తర్వాత కొనిచ్చిన మొదటి చీర అని సంబరపడుతుంది దీప. సుమిత్ర దీపాకు చీర కానుకగా ఇవ్వడంతో మొహం వెలిగిపోతుంది. ఇక సుమిత్ర దీపాను ఆ చీర కట్టుకుని రమ్మని, ఆ తర్వాత నాకు నువ్వు ఒక సాయం చేయాలని అంటుంది. సరే అమ్మగారు అని చెప్పి దీప వెళ్ళి ఆ చీర కట్టుకుని తిరిగి వస్తుంది. ఇక సుమిత్ర దీపాతో జ్యోత్స్న ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుతుంది. గౌతమ్ చెడ్డవాడని చెప్పిన నువ్వు ఇంట్లోనే ఉన్నావు. ఓవైపు కాంచనా వదిన ఎంగేజ్మెంట్కు రావడం లేదు, మరోవైపు జ్యోత్స్న నువ్వు ఉంటేనే నిశ్చితార్థం చేసుకుంటానని అంటుంది. అసలు నిశ్చితార్థం జరుగుతుందా లేదా అని దీపాను ప్రశ్నిస్తుంది. తన మీద ఒట్టేసి చెప్పమని అంటుంది. ఆ విషయాన్ని కార్తిక్ బాబు దూరం నుంచి గమనిస్తాడు. ఇక దీప మౌనంగా ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే.